Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 178వ భాగం. అమెరికాలో ల్యాండ్ అయిన అభి వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారు సాధన, సామ్రాట్ గారు. ఇద్దరు అభి వాళ్ళని తీసుకొని వాళ్ళు ఉంటున్న విల్లాకి వెళ్ళారు. ఆలోపు మిత్ర సామ్రాట్ గారు సాధన క్షేమ సమాచారాలు మొత్తం తెలుసుకుంది. అభి మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయాడు. లోపలికి వెళ్ళాక ముందుగా జెట్ లాగ్ వల్ల రెస్ట్ తీసుకోమని వాళ్ళకి రూమ్ చూపించి పంపించేసి సామ్రాట్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. సాధన మాత్రం వాళ్ళకేమైనా అవసరం వస్తుందేమోనని ఇంట్లోనే ఉండిపోయింది. రూమ్లోకి వెళ్ళాక మిత్ర అలసటగా బెడ్ మీద పడిపోతే మిత్రని చూసి నవ్వుకున్న అభి బ్యాగ్ పక్కన పెట్టేసి తను కూడా మిత్ర పక్కనే పడుకొని మిత్రని గట్టిగా హత్తుకొని జోకొడుతుంటే గాఢ నిద్రలోకి జారుకుంది మిత్ర. కానీ అభి తనకి తెలియకుండానే ఎంత నిద్రపోదామనుకున్నా నిద్ర పట్టక మిత్ర నిద్రపోగానే నిదానంగా తనని పక్కన పడుకోబెట్టి బయటికి వచ్చాడు. సాధన తన ఇంట్లో ఉండే షెఫ్తో వంటల గురించి మాట్లాడుతూ బిజీగా ఉండటం చూసిన అభి సోఫాలో కూర్చుని సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. అభిని గమనించిన సాధన త్వరగా ఏమేం వండాలో చెప్పేసి అభి ఎదురుగా సింగిల్ సోఫాలో కూర్చొని, ఇంకేంటి అభి సంగతులు, కొత్తగా పెళ్ళయ్యింది, ఎలా సాగుతుంది లైఫ్ అని నవ్వుతూ అడిగింది. చాలా బాగుంది, ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, అదొక ఆనందంలే. ఇంతకీ నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు? నీకంటే చిన్నది మిత్ర పెళ్లి చేసుకుంది అని అడిగాడు. త్వరలోనే అభి శృతిని తీసుకుని మన ఇండియా వెళ్ళాక రుద్రబావతో మాట్లాడుతాను, ఆలోపు వాడిని మా వాడిని సెట్ చేసుకోవాలి కదా అని చిరుసిగ్గుతో చెప్పి, అవును అభి రుద్రబావ నీకంతా చెప్పాడు కదా అని అడిగింది. అభి సీరియస్గా మొహం పెట్టి జరిగింది మొత్తం చెప్పాడు. హనీమూన్ పేరు చెప్పి మరి ఇక్కడికి వచ్చింది కూడా దానికే కదా, ఇంతకీ ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా శృతి ఎక్కడ ఉందో అని అడిగాడు అభి.
నో ఇన్ఫర్మేషన్ అభి, ట్రై చేస్తున్నాను, బట్ పర్ఫెక్ట్గా డీటెయిల్స్ తెలియదు. నా అనుమానమైతే అని కొంచెం సేపు ఏదో మాట్లాడి ఇదే అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియలేదు. మనం దీనికోసం ట్రై చేయటం స్టార్ట్ చేసి కూడా 1 మంత్ అవుతుంది. ఇంతవరకు ఇక్కడే ఉన్నామంటే వాళ్ళు ఎంత క్రిమినల్ మైండ్తో ఉన్నారో ఆలోచించు అభి అని సీరియస్గా అంది. సరే ఇక నేను చూసుకుంటాను, బట్ నేను లేని టైంలో మిత్ర జాగ్రత్త, ఇప్పుడు తను కూడా రిస్క్లో ఉంది అని సీరియస్గా అన్నాడు. ఓకే ఇక వెళ్ళి నిద్రపో, టైర్డ్ అయ్యావు కదా అని చిరునవ్వుతో అంది సాధన. పడుకుంటాలే కానీ నువ్వు ప్రేమించిన అబ్బాయి ఫోటో చూపించొచ్చు కదా అని అడిగాడు అభి. తప్పకుండా అంటూ సాధన ఎగ్జైటింగ్గా తన ఫోన్లో ఫోటో ఓపెన్ చేసి అభి ఎదురుగా పెట్టగానే షాక్ అయ్యి, ఇతను అతనే కదా అని అడిగాడు. మనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది ఇతనే. తన ఫ్రెండ్ని మనం ఏవేవో అంటున్నామని కాదని నిరూపించడానికి తనకి అగైనెస్ట్గా వెళ్తున్నాడు. అది తనకి ఇష్టం లేకపోయినా సరే తన ఫ్రెండ్ ఇన్నోసెన్స్ని నిరూపించాలి అనుకొని చేస్తున్నాడు. కానీ అతని ఫ్రెండ్ని అసలు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడని తెలుసుకోవటం లేదు అని ఒక నిట్టూర్పు విడిచి చెప్పి అంది. మరి అతని నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాడా? I mean నువ్వు రుద్ర మరదలు అవ్వటం వలన రిజెక్ట్ చేయొచ్చేమో కదా అని కన్ఫ్యూజింగ్ ఫేస్తో అడిగాడు అభి. మేబీ అలా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మోస్ట్ ఆఫ్ the thing నన్ను ఇష్టపడవచ్చు. Because తన కళ్ళల్లో నా మీద నాకు ఇష్టం కనిపించింది, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. అయినా జరిగేది మనం ఆపగలమా ఏంటి? వదిలే, వెళ్ళి ప్రశాంతంగా పడుకోపో, బావ ఉన్నంత వరకు అన్నీ బావే చూసుకుంటాడు అని అంది. ఓకే అని చెప్పి అభి ఆలోచిస్తూ వెళ్ళిపోతే సాధన కూడా తన వర్క్ చేసుకోవటానికి వెళ్ళిపోయింది. ఆఫ్టర్ 1 వీక్ అభి చాలా కోపంగా ఇండియా వస్తే మిత్ర భయం భయంగా అడుగుపెట్టింది. వాళ్ళ వెనకే సాధన, తమ వెనకే తను ప్రేమించిన వ్యక్తి వాళ్ళతో పాటు సామ్రాట్ గారు ఇండియాలో అడుగుపెట్టారు.
అదే రోజు ఉదయం 10 గంటల సమయంలో అర్జెంట్ మీటింగ్ అని శక్తితో చెప్పి అభిని, సాధనని, తను లవ్ చేసిన అబ్బాయిని మీట్ అవ్వటానికి ఒక 5 స్టార్ హోటల్కి వెళ్ళాడు రుద్ర. సపరేట్ క్యాబిన్లో ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు నలుగురు. రుద్ర సీరియస్గా ముగ్గురు వైపు చూస్తూ, ఏం చేయమని చెప్పాను, ఏం చేసి వచ్చారు? వాళ్ళకి తెలియకుండా శృతి ఎక్కడ ఉందో తెలుసుకొని తనని సేఫ్గా ఇండియా తీసుకురమ్మంటే వాళ్ళకి మీ గురించి తెలిసేలా చేసి ఇప్పుడు తనని ఇంకా రిస్క్లో పెట్టేశారు అని గంభీరంగా అన్నాడు. అభి కోపంగా, మేమేమైనా ఊహించుకున్నామా ఇలా జరుగుతుందని? నువ్వు మరీ చాలా ఎక్కువ చేస్తున్నావు రుద్ర, మరీ ఇంత యాటిట్యూడ్ పనికిరాదు అని ఆవేశంగా అన్నాడు. అసలేం జరిగిందంటే నెక్స్ట్ అప్డేట్లో చెప్తాలేండి. Thank you for listening and please like, share, comment and subscribe.